Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 9:30 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. భీమా వారితో పాటు నడుచుకుని వస్తూ ఉండగా ఇంతలో చందు ఎదురుగా వచ్చి, నేను నీకోసమే ఎదురు చూస్తున్నాను. విషయం ఏమిటి అంటే కాశీనాథ్ వాళ్ళు ధాన్యం నిల్వ చేయడం కోసం గోదాముల నిర్మాణం చేపడుతున్నారంట. వారికి చాలామంది పనివారు కావాలని కబురు పెట్టారు. ఈ రోజు నుంచి ఎవరైతే వారి దగ్గర పనికి వస్తారో వారికి 5 పైసలు కూలిగా డబ్బు అందజేస్తారని విన్నాను అనగా వెంటనే భీమా, హా మంచి అవకాశం చూడండి, మీరు కూడా వచ్చినట్టయితే సూర్యకాంత్జీ మీకు కొంచెం డబ్బు చేతికి అందుతున్నట్టుగా అనిపిస్తుంది, ఏమంటారు అనగా వెంటనే అతను, లేదు లేదు, నేను ఇటువంటి కూలి పనులు చేయడానికి అసలు ఇష్టపడను. అయినా నాకు ఇటువంటి పనులు చేయడం అంటే అసలు ఇష్టం ఉండదు. ఇప్పటి వరకు నేను ఒక గొప్ప కార్పొరేట్ ఆఫీస్లో పనిచేశాను. అటువంటి నేను ఇప్పుడు కూలి పని చేయడమా? అది అసంభవం. సాయి నన్ను నిరాశపరిచినప్పటికీ కూడాను ఇంకొక రోజు వేచి ఉండమని చెప్పారు కదా, కాబట్టి తప్పకుండా అతను నాకు సహాయం చేస్తారు. ఆ తర్వాత నేను మరలా ఏదో ఒక ఉద్యోగం వెతుక్కునే ప్రయత్నం చేస్తాను. నీవు వెళ్ళు, నేను రాలేనులే ఈ పనికి అని చెప్పి అంటారు. వెంటనే భీమా సరే అని చందు పద వెళ్దాం అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు కాకగారి కోసం ఒక వ్యక్తి ఇంటి వద్దకు చేరుకొని మరొక గంటలో కోర్టు మొదలు కాబోతుంది. ఇప్పటి వరకు కాకగారు ఎక్కడికి వెళ్ళారు ఏమిటి అనేది ఇంతవరకు ఎటువంటి సమాచారం లేదు, నాకు చాలా ఆందోళనగా ఉంది అనగా వెంటనే శ్రద్ధ గారు, చూడండి మీరు సబూరి కలిగి ఉండండి, అతను ఎక్కడికి వెళ్ళినా కూడా తప్పకుండా సరైన సమయానికి తిరిగి వస్తారు. ఇంతవరకు అతని వలన ఎవరు ఇబ్బంది పడిన వాళ్ళే లేరు, తప్పకుండా వచ్చి మీ సమస్యని పరిష్కరిస్తారు, నమ్మకం ఉంచండి అనగా వెంటనే అతను, హా నాకు అతని మీద పూర్తి విశ్వాసం నమ్మకం ఉంది, కాకపోతే ఈరోజే ఆఖరి రోజు జడ్జిమెంట్కి, అందుకే నాకు కొంచెం టెన్షన్గా ఉంది. ఒకవేళ నేను ఈరోజు గెలిచినట్టయితే నాకు 25,000 రూపాయలు నాకు డబ్బు లభిస్తుంది, అందువల్లనే నేను త్వరగా కాకగారు వస్తే బాగుండు అని ఆశిస్తున్నాను. ఈ యొక్క విజయం నాకు సొంతమైతే అది మొత్తం క్రెడిట్ గోస్ టు కాకాగారికే అని అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే మహిళ, చూడండి తప్పకుండా మీరు విజయాన్ని పొందుతారు, మీరు ఒకసారి విజయం పొందిన తర్వాత నాకు మాత్రం మిఠాయిలు తెచ్చి ఇవ్వాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి అనగా వెంటనే అతను, తప్పకుండా నేను తెచ్చి ఇస్తాను, కేవలం మిఠాయిలేమిటి, నా తరపున మీకు నేను బహుమతిగా 1000 రూపాయలు డబ్బులు కూడా ఇస్తాను కాకాగారికి అనగా వెంటనే ఆమె అలా ఆశ్చర్యపోతూ ఉంటుంది.
ఇంతలో అతను మీకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండానే వెళ్ళారా అని అడగ్గా ఇంతలో ఆ ముసలావిడ పక్కకు తీసుకుని వెళ్ళి, అన్నపూర్ణ అసలు ఇతను ఎక్కడికి వెళ్ళాడు? ఒకవేళ చెప్పపెట్టకుండా ఎక్కడికైనా వెళ్ళాడా? ఒకవేళ అతను నాతో చెప్పకుండా వెళ్ళింది షిర్డీకే అయినట్టయితే ఖచ్చితంగా వచ్చిన తర్వాత తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. ఈరోజు సరియైన సమయానికి రాకపోయినట్టయితే మనం 1000 రూపాయలు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. పైగా అతను ఇప్పుడు రాకపోయినట్టయితే ఇతని దగ్గర మనకి మాట కూడా వచ్చే ఆస్కారం ఉంది. ఒకవేళ అతను నిజంగానే ఆ బైరాగిని కలవడానికి వెళ్ళింది నిజంగా సత్యమైనట్టయితే నన్ను ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది ఇంటికి రాగానే అని అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అన్నపూర్ణ అన్నపూర్ణ అని బయట నుంచి మాటలు వినిపిస్తాయి. వెంటనే అలా శ్రద్ధ గారు బయటకు నడుచుకొని వెళ్ళి, ఎక్కడి నుంచి వస్తున్నావు? నీవసలు చెప్పపెట్టకుండా ఎక్కడికి వెళ్ళావు? అయినా నీ గురించి మేము ఎంత ఆందోళన పడ్డామో తెలుసా? నీవు ఇంతవరకు ఎప్పుడు ఇలా చేయనేలేదు, ఎందుకు ఇలా చెప్పపెట్టకుండా వెళ్ళావు అని అడుగుతారు. వెంటనే కాకాసాహెబ్ గారు, చూడండి అతయ్య, మీరే చెప్పారు కదా ఒకవేళ సాయి పిలిచినట్టయితే షిర్డీ వెళ్ళడానికి అవకాశం ఇస్తున్నాను అని. నేను అహ్మద్ నగర్ వెళ్ళేసరికి సాయి నన్ను తీసుకురమ్మని చెప్పి నా కోసం ఇద్దరు వ్యక్తులని పంపించారు. వెంటనే నాకు అనిపించింది ఇదే సాయి యొక్క సందేశం అని. ఇక వెంటనే నేను బయలుదేరి వారితో పాటు షిర్డీ వెళ్ళి సాయిని కలిశాను. నాకు ఇప్పుడు ప్రస్తుతం కొంత ఉపశమనం కూడా లభించింది కాలు అనగా వెంటనే ఆమె కోపంగా చూస్తూ ఉంటుంది. మరోవైపు బాయజమ్మ, సాయి మీరు సూర్యకాంత్ గారికి ఎందుకు సహాయం చేయడం లేదు? మీరు సహాయం చేయడం లేదని అతను తనని పట్టించుకోవడం లేదని బాధపడుతున్నాడు. పైగా అతను అభిప్రాయపడుతున్నాడు, మీ ప్రియ శిష్యుడు కాకానే కేవలం అతని మీదనే మీ యొక్క ఫోకస్ అంతా ఉన్నట్టుగా అతను అనుకుంటున్నాడు. నిజానికి మీరు అందరికీ ఒకటే ప్రాధాన్యం ఇస్తారనే విషయం తెలిసిందే, కానీ ఇలా అనుకుంటే నాకు ఏమాత్రం నచ్చలేదు. మీకు తెలుసా, భీమా వారికి నచ్చజెప్పి, చూడండి సాయి ఏదైనా చేశారు అంటే దానికి ఒక కారణం ఉంటుంది అని చెప్పి వాళ్ళని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళారు అనగా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, ఎవరి ఆలోచనలని మనం అడ్డుకోలేము. ఎవరు ఎలా అభిప్రాయపడితే అది వారి ఇష్టానుసారం వదిలేయడం తప్ప మనం రామచంద్ర ప్రభువు ఆదేశానుసారమే ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటాము. సూర్యకాంత్ గారికి నేను అన్ని విధాలుగా సహాయం చేయాలని అభిప్రాయపడ్డాను. రామచంద్ర ప్రభువు నాకు ఏమని ఆదేశిస్తే అదే చేయగలను అనగా వెంటనే బాయిజమ్మ, నాకు ఒక విషయం చెప్పండి, కాకాగారు ఇక్కడ ఎలాగో లేరు, అతను ప్రస్తుతం మరలా తిరిగి వెళ్ళారు. మీరు అతను వచ్చేలోగా అతని కోసం మీరు మిఠాయి తయారు చేయాలనుకుంటున్నారు. అలాగే అతను లేకపోయినా కూడా అతన్ని గురించి ఆలోచిస్తున్నారు. అసలు ఎందుకంత ప్రాధాన్యం ఇస్తున్నారు? అతనిలో ఉన్నంత ప్రత్యేకత ఏమిటి అని అడుగుతారు.
వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, నేను రామచంద్ర ప్రభు ఆదేశానుసారమే అన్ని పనులు చేస్తున్నాను, నా బాధ్యతని సక్రమంగా నిర్వహిస్తున్నాను. ఇప్పుడు కాకాగారే మనకి ఆ యొక్క భూమిని కొనుగోలు చేసి ఇవ్వగలిగే వ్యక్తి, అందుకే నేను ఇలా చేస్తున్నాను అని అంటారు. ఇంతలో బాయిజమ్మ అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. రేపు శ్రద్ధ గారు, చూడు కాక, అసలు నువ్వు ఎవరు ఏమిటి అనేది ఆ బైరాగికి తెలీదు. మరి అటువంటప్పుడు అసలు అతను నిన్ను ఎలా పిలవగలుగుతాడు? అసలు నీవు నిజంగానే అతను పిలిస్తే వెళ్ళావా, లేదంటే ఈ వంక పెట్టుకొని నీవు సాయిని కలవడానికి వెళ్ళావా అనగా వెంటనే అతను, చూడండి అతయ్య, నేను నిజంగా సాయిని కలవడానికి సాయి పిలిస్తేనే వెళ్ళాను, నా అంతటి నేనుగా వెళ్ళలేదు. నేను మీకు మాట ఇచ్చాను కదా. అసలు జరిగిన విషయం ఏమిటి అంటే నేను యథావిధిగా అహ్మద్ నగరే వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అంటే అని అలా జరిగిన సంఘటన మొత్తం వివరించి ఆ తర్వాత నేను ద్వారకామాయిలో ఉన్న సాయి వద్దకి చేరుకున్నాను. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసా అంటూ అతను అక్కడ జరిగిన సంఘటనలు అన్నీ వివరించగా వెంటనే ఆమె, నాకు అసలు ఇవన్నీ నమ్మశక్యంగా అనిపించడం లేదు, నీవు ఏదో చెప్తున్నావు అని, నీవు కావాలనే అతన్ని కలవడానికి వెళ్ళినట్టుగా నాకు అనిపిస్తుంది అని అంటారు. ఇంతలో కాకాసాహెబ్ గారు, చూడండి, మీరు ఒకసారి సాయిని కలిసినట్టయితే మీకు తప్పకుండా ఒక మంచి అనుభూతి అనేది పొందుతారు. అప్పుడు మీకే సాయి యొక్క గొప్ప మనస్తత్వం అర్థమవుతుంది అని అలా వారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో కాకాగారి కోసం వచ్చిన వ్యక్తి కంగారు పడుతూ, చూడండి కాకాజీ, ఇక కోర్టు స్టార్ట్ అవ్వడానికి కేవలం కొంత సమయం మాత్రమే ఉంది. దయచేసి మీరు అక్కడికి రండి. నాకు ఉన్న అపోజిషన్ వాళ్ళు తప్పకుండా నానా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు మీరు వచ్చినప్పుడు మాత్రమే ఈ యొక్క కేసులో నేను విజయం పొందగలుగుతాను అనగా వెంటనే కాకాగారు, చూడండి, ఆందోళన పడవలసిన అవసరం లేదు. సాయి నన్ను ఆశీర్వదించి పంపించారు. తప్పకుండా ఈ యొక్క కేసులో మనమే విజయాన్ని పొందగలుగుతాము. సాయి ఆశీస్సులు ఉన్నవారికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ మీకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడానికి ఎవరైనా వచ్చినప్పటికీ కూడాను మీకు అన్ని పరిస్థితులు అనుకూలంగా మారతాయి. మీరే అందులో విజయాన్ని పొందగలుగుతారు. రండి వెళ్దాం అని వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. రేపు బాయజమ్మ, సాయి అంతా బాగానే ఉంది. కేవలం సమయం 7 రోజులు మాత్రమే ఉంది. ఈ 7 రోజుల సమయంలో కాకాసాహెబ్ గారు తప్పకుండా తిరిగి వచ్చి మనకి అనుకున్న విధంగా ఆ స్థలాన్ని కొనుగోలు చేసి అప్పగించగలుగుతారా అనగా వెంటనే సాయి, చూడండి బాయిజమ్మ, కాకా తప్పకుండా తిరిగి వస్తాడు. నాకు అతని మీద పూర్తి విశ్వాసం, నమ్మకం ఉన్నాయి అని అంటారు.
మరోవైపు శ్రద్ధ గారు చాలా ఆవేశంగా అటు ఇటు తిరుగుతూ, ఇప్పుడు కాకా ఇంటికి రాగానే నేను అతనికి గట్టిగా గుణపాఠం నేర్పిస్తాను. అసలు అతను చెప్పపెట్టకుండా వెళ్ళడానికి అతనికి ఎంత ధైర్యం, అసలు ఇవన్నీ నాకు తీరిగ్గా వెళ్ళొచ్చిన తర్వాత చెప్తాడా? ఈరోజు నేను ఊరుకునే ప్రసక్తే లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఏం చెప్పినా కూడా వినను అని కోపంగా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అన్నపూర్ణ గారు, చూడండి అత్తయ్య, నిజంగానే సాయి పిలిచిన తర్వాతనే అతను సాయి దగ్గరికి వెళ్ళానని చెప్తున్నారు. అలాగే తన కాలికి కొంత ఉపశమనం కూడా లభించిందని చెప్తున్నారు కదా, కొంత అతనికి మేలు జరిగినట్టే కదా అనగా వెంటనే ఆమె, నీవు మొదట నోరు మూయి, నీవు అనవసరంగా అతనికి సపోర్ట్ చేయవద్దు. అసలు ఆ బైరాగికి ఇతను ఎలా తెలుస్తాడు, అసలు ఆ బైరాగి ఇతన్ని ఎలా పిలుస్తాడు, ఇదంతా ఆ బైరాగి చేస్తున్న కుట్ర నాకు తెలుసు, నేను ఖచ్చితంగా చెప్పగలను. కాక ధనవంతుడు కాబట్టి అటువంటి వారిని దగ్గరికి తీసే ప్రయత్నం చేసినట్టయితే వాళ్ళకి మేలు జరుగుతుందని వాళ్ళు అభిప్రాయపడతారు. ఈ యొక్క సొసైటీలో మంచి పేరు పలుకుబడి అలాగే అన్ని విధాలుగా ఉన్నతమైన వారిని వాళ్ళు సేకరించి వారిని దగ్గర చేసుకొని అక్కున చేర్చుకునే మనస్తత్వం వాళ్ళకి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ గ్రహించలేకపోయాడు కాకా, నేను తప్పకుండా చెప్పగలను. ఇక కాకా ఆ బైరాగిని కలవడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళడానికి నేను అనుమతి ఇవ్వబోను. ఇక నాకు చెప్పకుండా అతను ఎక్కడికి వెళ్ళకూడదు. ఏది ఏమైనా కూడా అతను పూర్తిగా నా ఆధీనంలోనే ఉండాల్సి ఉంటుంది, నా అనుమతి తీసుకుని ఏ పనైనా చేయాల్సి ఉంటుంది అని అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో కోర్టు దగ్గర నుంచి కేసు గెలిచిన వ్యక్తి అలా ఒక మిఠాయి డబ్బా తీసుకొని, ఇదిగోండి మనం విజయం సాధించాము, నాకు చాలా సంతోషంగా ఉంది. కాకాసాహెబ్ దీక్షిత్ గారు ఒక కేసు తీసుకోవడము అది ఓడిపోవడమా అసంభవం. నాకు ఈ రోజున 25,000 రూపాయలు డబ్బు కూడా లభించాయి. నాకు అపోజిషన్గా ఎవరైతే సాక్ష్యం చెప్పడానికి వచ్చారో వారు కాకాగాడు అదే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక నిజం వెల్లడించేశారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను మీకు ఇవ్వాలనుకున్న 1000 రూపాయలు నేను కాకాగారికి ఇచ్చేశాను. ఇక మిఠాయిలు మీకు అందజేయమని చెప్పారు, అందుకే నేను ఇలా వచ్చాను. నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. అలాగే మరో విషయం చెప్పారు, అతను ఇప్పుడు ఇంటికి రావడం లేదు, నేరుగా షిరిడీకి వెళ్తున్నానని మీతో చెప్పమని చెప్పారు. ఇక నేను వెళ్ళి వస్తాను అని అక్కడ నుంచి వెళ్ళిపోతారు. వెంటనే శ్రద్ధ గారు ఆవేశంతో రగిలిపోతూ ఉండగా ఇంతలో అన్నపూర్ణ, చూడండి అత్తయ్య, మీరు కోపం తెచ్చుకునే ప్రయత్నం చేయవద్దు అనగా ఇంతలో ఆమె, నీవు వెంటనే బట్టలు సర్దు, మనం ఇప్పుడే తక్షణం షిరిడీకి బయలుదేరుతున్నాము. అసలు కాకాకి నేను ఇంత చెప్పిన తర్వాత కూడా నాకు చెప్పపెట్టకుండా అతను ఆ బైరాగిని కలవడానికి వెళ్తాడా అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఆ కాకా ఖచ్చితంగా ఆ బైరాగికి దగ్గరైపోయాడని. కాబట్టి వీలైనంత త్వరగా మనం కాకాకి దగ్గరికి వెళ్ళి ఎలాగోలా ఆ బైరాగికి దూరం చేసి మరోసారి నా అనుమతి లేకుండా ఇటువంటి ప్రదేశాలకి వెళ్ళకూడదు అని అతనికి గట్టిగా గుణపాఠం చెప్పి తిరిగి తీసుకొని రావాలి. ఏది ఏమైనా కూడా ఈ రోజున ఆ బైరాగిని కరవాల్సిందే, అలాగే మన యొక్క కాకాని జాగ్రత్తగా ఇంటికి తిరిగి తీసుకురావాల్సిందే అని కోపంతో మాట్లాడతారు. మరోవైపు ద్వారకామాయి వద్ద అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. ఇంతలో సాయి వద్దకి సూర్యకాంత్ వాళ్ళు చేరుకొని నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే సూర్యకాంత్, సాయి మీరు చెప్పారు కదా ఈరోజు వచ్చినట్టయితే మీరు నాకు సహాయం చేస్తానని అనగా వెంటనే సాయి, చూడు సూర్యకాంత్, నీవు మరికొంత సమయం వేచి ఉండు అనగా వెంటనే సూర్యకాంత్, సాయి నాకు అసలు అర్థం కావడం లేదు, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది. మీరు ప్రతిరోజు రమ్మంటున్నారు, మరలా ఒకరోజు ఆగమంటున్నారు, ఇలా ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు? ఒకవేళ మీకు సహాయం చేయడం ఇష్టం లేకపోయినట్టయితే నాకు ఇష్టం లేదని మీరు మొఖానే చెప్పేయండి, అంతేకాని ఇలా నన్ను నిరాశపరచవద్దు. అయినా ఇలా నిరాశపరచడం వల్ల మీకేమి లాభం ఉంటుందో నాకు అర్థం కావడం లేదు. ప్రతిరోజు ఇలా నేను సమయం వృధా చేసుకుంటూ ఇక్కడికి రావడము పోవడము, నేను ఆశతో రావడం తప్ప మీరు నాకు చేస్తున్నది ఏమీ కనిపించడం లేదు. మీరు మమ్మల్ని చాలా బాధ పెడుతున్నారు. మా యొక్క బాధని అర్థం చేసుకోండి. ఇక చాలు, మీరు నాకు ఏ విధంగానూ సహాయం చేయవలసిన అవసరం లేదు, అలాగే అవమానించాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇక నేను వెళ్ళిపోతున్నాను, మీరు నా గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడికి చేరుకున్న కాకాసాహెబ్ అలా సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి, రా కాకా, నేను నీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.